మ్యాచ్కు కొన్ని గంటల ముందే వినేష్ ఫోగట్ అర్హత కోల్పోవడం కొన్ని కోట్ల మంది భారతీయుల గుండెల్లో నిరాశ మిగిల్చింది. దీంతో వినేష్ ఫోగట్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఆమె గురువారం రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించింది. రెజ్లింగ్ యాభై కిలోల విమెన్స్ విభాగంలో వినేష్ ఫోగట్ వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉండడంతో అనర్హత వేటు పడింది. రిటైర్మెంట్ ప్రకటిస్తూ ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టింది. మా కుస్తీ నాపై గెలిచింది, నేను ఓడిపోయాను, నన్ను క్షమించండి, మీ కల మరియు నా ధైర్యం చెరిగిపోయింది, నాకు ఇప్పుడు బలం లేదు అని వినేష్ ఫోగట్ పోస్ట్లో రాసింది. గుడ్ బై రెజ్లింగ్ రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అని వినేష్ ఫోగట్ ట్వీట్ చేసింది. వినేష్ యాభై కేజీల కంటే వంద గ్రాముల బరువు ఎక్కువ ఉండడంతో సెకండ్ ప్లేస్ సాధించినా మెడల్ దక్కలేదు. అంతేకాదు ఫైనల్ మ్యాచ్ నుంచి వైదొలగాల్సి వచ్చింది. ఆమె కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ ఫర్ స్పోర్ట్స్లో అప్పీల్ చేసి ఈ ఈవెంట్లో తనకు రజత పతకం ఇవ్వాలని కోరింది.